నమస్తే నా పేరు ప్రశాంతి స్వాగతం మోంతా తుఫాను వల్ల ప్రజలకు ఇబ్బంది కలగకుండా సహాయ పునరావాస చర్యలు సకాలంలో చేపట్టడంతో పాటు ప్రాణ నష్టం ఆస్తి నష్టం లేకుండా చూడగలిగామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు దీనికోసం గత ముప్పై ఆరు గంటలుగా తనతో పాటు కష్టపడి తిరుగుతున్న టీడీపీ జనసేన బీజేపీ కూటమి కుటుంబ సభ్యులకు అభినందనలు తెలియజేస్తున్నామని అలాగే సమన్వయంతో పనిచేసి ఎప్పటికప్పుడు సహాయ చర్యలు చేపట్టిన అన్ని శాఖల అధికార యంత్రాంగానికి ఆయన అభినందనలు తెలిపారు కోటిలింగాలపేటలోని వంద మత్స్యకార కుటుంబాలకు భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పది కిలోల బియ్యం కిలో కందిపప్పు పంచదార లీటర్ పామాయిల్ ప్యాకెట్లను ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పంపిణీ చేశారు నష్ట నివారణ కార్యక్రమాన్ని ఈ విధంగా తీసుకున్నారన్నది నేను అందరూ కూడా వివిధ మాధ్యమాల్లోని చూడడం జరిగింది తీనం తాతడం ఇంకొక రోజు పాటు ఇదే మాదిరిగా భారీ నుంచి అతి భారీ వర్షాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి ఆస్తి ఏదైతే ప్రాణ నష్టాన్ని నివారించగలిగామో అంటే ప్రధానమైన కారణం అప్రమత్తం అవ్వడం రెండు రోజులుగా ప్రజలందరూ ఇంటికే పరిమితం అవ్వాలని పదే పదే చెప్పడం ఎక్కడికెక్కడ గార్డ్స్ అన్ని తింటే బ్యారికేడ్ చేయడం మన సోదరులు అయితే వేటకి వెళ్ళకూడదని వేట నిషేధించడం రిహాబిలిటేషన్ సెంటర్లో అన్ని విధాలైన సౌకర్యాలు కల్పిస్తూ మరలా తుమ్మల ఏదైనా బాగా నీటి మునిగితే అక్కడ ఏదైనా ప్రజలు ఇబ్బంది కలిగితే నైట్ టైం వెళ్ళడానికి కూడా మనకు చాలా ఇబ్బంది ఉంటుందని ఒక పడవను కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టుకొని ప్రదర్శన చేయడం కూడా జరిగింది కాని పరిస్థితి ఏమో వస్తే పది మంది ఆ నాటు పడవను మోసి తొమ్మల వీధుల్లో తిరుగుతూ కాస్త ఏమైనా రిలీఫ్ మెజర్స్ కి ఉపయోగపడుతుందని దాన్ని కూడా తీసుకురావడం జరిగింది అదృష్టం సాత్తు గత రెండు రోజులుగా రెగ్యులర్ గా జరిగే కార్యక్రమం ఈ పదిహేను నెలలుగా ప్రతి రెండు నెలలకి డీసెక్టింగ్ ఎలాగైతే చేస్తామో ఈ రెండు రోజుల్లో కూడా మెయిన్ ట్రైన్స్ అన్ని కూడా ప్రాపర్ గా డీసెల్టింగ్ చేయడం వల్ల వర్షపు నీరు చాలా సునాయసంగా ఈ యొక్క నల్లా ఛానల్ ద్వారా గోదావరిలో వెళ్ళిపోవడం వల్ల నీటి మునిగే ఇబ్బందులు ఎక్కడ కూడా నగరంలోనే తలెత్తలేదు చాలా కలెక్టివ్ గా పనిచేశాం కష్టపడ్డారు అందరూ కూడా అలాగే ప్రభుత్వం కూడా ఈ ఏదైతే రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడికి తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా కాంపన్సేషన్ అనౌన్స్ చేసింది కానీ ఇక్కడ ఒక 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 డిఫరెంట్ సిచ్యుయేషన్ ఇక్కడ ఏదైతే మా సోదరులు ఉన్నారో వాళ్ళు లంకల్లో ఉండేవారు కాదు గట్ట అమ్మటి ఉంటారు వాళ్ళు కూడా వేటకే వెళ్తారు ఇప్పుడు గత రెండు రోజులుగా వేట నిషేధించడం వల్ల వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి కానీ ప్రభుత్వం ఒక పాలసీ ఏంటంటే రీహాబిలిటేట్ చేసిన వాళ్ళకి రిలీఫ్ మెజర్స్ ఇస్తా రిలీఫ్ కాంపన్సేషన్ ఇస్తా ఉన్నారు కానీ వీళ్ళు ఏంటంటే రిహాబిలిటేషన్ అనేది వీళ్ళకి లేదు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళే కాబట్టి వీళ్ళకి లేకపోవడం వల్ల రెండు రోజుల నుంచి వేటకు వెళ్ళకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నాడని గ్రహించి సుమారు వంద కుటుంబాలు వంద కుటుంబాలు కూడా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి వంద కేజీలు పది కేజీలు రైస్ మనిషి కుటుంబానికి కుటుంబానికి పది కేజీలు రైస్ పప్పు కందిపప్పు పంచదార నూనె వాళ్ళందరికీ కూడా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రమ్మన్నాను ఒకసారి డిస్కస్ చేసి ఆఫీసర్స్ కూడా వచ్చారు ఇప్పుడు ప్రెస్ మీట్ అయ్యిందో డిస్కస్ చేసి ఏంటి అసలు వీళ్ళకి ఒక ఒక విముక్తమైన సమస్య లంకల్లో ఉన్న వాళ్ళని రిహాబిలిటేట్ చేసినప్పుడు ప్రభుత్వం నుంచి కాంపన్సేషన్ వెళ్తా ఉంది కానీ వీళ్ళు గోదావరి గట్టిమ్మతో ఉన్నారు కాబట్టి రిహాబిలిటేషన్ ఉండట్లేదు కానీ వేట నిషేధ సమయంలో వాళ్ళు వెళ్ళకుండా ఉండడం వల్ల కాస్త వాళ్ళకి ఇబ్బంది ఉంటా ఉంది కాబట్టి కుటుంబంలో వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చేది ఏ విధంగా అందించాలన్న దాని మీద కూడా రివ్యూ చేసుకొని ఫర్దర్ గా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తామని కూడా తెలియజేస్తూ